నమస్తే నా పేరు ప్రశాంతి వై న్యూస్ కు స్వాగతం తెలుగుదేశం ప్రతి తెలుగువాడి గుండె చొప్పుడు స్వర్గీయ ఎన్టీఆర్ కు భారతరత్న ప్రకటించాలని శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు కోరారు ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహాన్ని పూలమాలలు వేసి నివాళులర్పించిన అయ్యన్న పాత్రుడు సామాజిక విప్లవంతో సామాజిక న్యాయం చేసిన ఎన్టీఆర్ బడుగు బలహీన వర్గాల ఆసజ్యోతిని కొనియాడారు ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని మున్సిపల్ కౌన్సిలర్లు ఎన్టీఆర్ ఆసుపత్రిలో రోగులకు పళ్లు పంచిపెట్టారు மந்திரிச்சி இன்ன மந்திரிராம எ டி நேரம்ச்சி ரெடி ரெண்டே ఆ సెక్రటరీని అడిగేది అది అంటాడు దేనికన్నా నీకు మంత్రిస్తున్నాడు అన్నారు అలాడే ఎన్టీ రామారావుని కూడా కుర్చీ దించేసింది ఒక్క పదిహేను ఇరవై రోజుల్లో పోరాడి ఆత్మగౌరవం తెలుగు వాడు ఆత్మగౌరవం అనే మళ్ళీ ఆ కుర్చీలు ఇందిరాగాంధీ బాబోనికి నమస్కారం కుర్చీలో కూర్చొని కుర్చీలు తీసుకున్నాను అటువంటి ధీరుడు ఎన్టీ రామారావు మళ్ళీ ఆవిడే స్వయంగా కరుపెట్టి నీ కుర్చీలు తీసుకో వదిలేదు నన్ను వదిలేదు మళ్ళీ గవర్నర్ని మార్చేసి రామారావు కుర్చీ శంకర నుంచి అది నందమూరి తారక రామారావు అటువంటి వ్యక్తి పోరాడేళ్ళు తెలుగువాడి ఆత్మగౌరవంతో ప్రపంచం అంతా కూడా రామారావు సపోర్ట్ చేశారు ఆ రోజుల్లో ప్రపంచం అంతా తెలుగు వాడు ఎక్కడ ఉన్నా సరే రామారావు జిందాబాదు అని మాట్లాడారు తెలుగు వాడి ఆత్మగౌరవి పోరాడే వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అటువంటి వ్యక్తికి కేంద్ర ప్రభుత్వం భారత రత్న బిరుదు ఇవ్వాలని చెప్పి చాలా మందికి ఇస్తున్నారు భారత భారతరత్న లోపల స్త్రీలన్నీ ఇస్తున్నా చాలా మందికి ఇస్తున్నారు ఎన్టీ రామారావు గారికి ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం కలిసి ఆలోచన చేసి వెంటనే మనిషి లేకపోయినా ఎన్టీ రామారావు గారికి భారత రత్న బిరుదు ఇచ్చి తీరాలని చెప్పి ఇవాళ మనిషి పాటల్లో ఎన్టీఆర్ లో ఎన్టీ రామారావు దగ్గర ముందు మనం తీర్మానం చేస్తున్నాం మీ అందరు ఆమోదంతో ఈ తీర్మానం నేను అక్కడ వేద్దాం అనుకున్నాను వాహనాల్లో నాకు అవకాశం రాలేదు అందుకే మన మన నర్సీపట్లలో మన పుట్టినూరులో ఈ తీర్మానం చేస్తాను దీన్ని అన్ని ఫాలో అప్ చేసి ప్రధానమంత్రి గారు అందరూ మన పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈ తీర్మానాన్ని ఆమోదించి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ తీర్మానాన్ని ఆమోదిస్తారు రామారావు మంచి అభిమానం ఆమోదించి ప్రధానమంత్రి గారు దీన్ని ఆమోదించి ఆత్మ గౌరవ అనే పదానికి ఎన్టీ రామారావు గారికి గౌరవాన్ని బా ఈ భారతరత్న మరి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని ఎన్టీ రామారావు గారు గౌరవించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో ఈ తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాను మీ అందరూ కూడా చప్పట్లు కొట్టి ఆమోదించవచ్చు చెప్పాలంటే అది ఒకరోజు రెండు రోజు చాలు అది ఒక చరిత్ర చాలా సినిమా యాక్టర్లు చూసాం మనం భారతదేశంలో కాదు ప్రపంచంలో మంది సినిమా యాక్టర్లు ఉన్నారు కానీ రామారావు గారు కొన్న వర్మడి నాకు తెలిసి ఎవరికీ రాలేదు అంటే నేను ఎనభై మూడు నుంచి రాజకీయాలు ఉన్నాను కాబట్టి నేను కూడా అంత దగ్గరగా ఉండి మంచిగా పనిచేసాను కాబట్టి అతని తాలు మనస్తత్వం నాకు తెలుసు అతని తాగు వరవడె ఎవరికీ రాలేదు ఎంజి రామచంద్ర గారు ఇందిరాగాంధీ గారు ఇటువంటి వాళ్ళు చాలా మంచి సో మనం కానీ ఇతనికి ఉన్న వరవడి జయలలిత గారు ఎవరు ఉన్నారు ముఖ్యమంత్రులు చేశారు సినిమా యాక్టర్లు ఇతనికి ఉన్న వరవని ఆలోచన ఎవరికి రాలేదు దాని కారణం ఏంటో నాకు తెలియదు కాబట్టి సార్ అడిగాం ఈ ఆలోచన మీకు ఎలాగోస్తాయి సార్ అనుకుంటే అడిగాను సార్ ఎన్టీ రామారావుతో ఉన్న అనుభవం ఏంటంటే ఖాళీగా ఉన్నప్పుడు మాలా అందరం కూర్చోబెట్టి సరదాగా మాట్లాడేవారు ఇంటికి టిఫిన్ పిలిస్తేవారు